ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాసం సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం నలభై తొమ్మిది. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే యెహోవా సేవకుడైన యెషయాకు పిలుపు. యెహోవా సేవకుడైన యెషయాకు పిలుపు. ఇందులో మొదటి పదమూడు వచనాల్లో ప్రవక్త అయినటువంటి యెషయా చేసినటువంటి పనులు మనం చూస్తాం. పద్నాలుగో వచనం నుంచి ఆఖరి వరకు యెరూషలేమును దేవుడు పునరుద్ధరించడాన్ని చూస్తాం. యెరూషలేమును దేవుడు పునరుద్ధరించుట. మొదటి నాలుగు వచనాలు మనం చదువుదాం. ద్వీపములారా నా మాట వినుడి, దూరముననున్న జనులారా ఆలకించుడి. నేను గర్భమున పుట్టగానే యెహోవా నన్ను పిలిచెను. తల్లి నన్ను ఒడిలో పెట్టుకున్నది మొదలుకొని ఆయన నా నామము జ్ఞాపకము చేసుకుని నా నోరు వాడిగల ఖడ్గముగా ఆయన చేసి చేసి ఉన్నాడు. తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు. నన్ను మెరుగుపెట్టిన మెరుగుపట్టిన అంబుగా చేసి తన అంబుల పొదిలో మూసిపెట్టి ఉన్నాడు. నేను గర్భమున పుట్టగానే యెహోవా నన్ను పిలిచాను. ఈ మాటలు ఎవరు మాట్లాడుతున్నారు అని మనం చూస్తే ఇవి ఇశ్రాయేలు జనాంగముల యొక్క మాటలు. మొదటిగా ఇశ్రాయేలు జనాంగం యొక్క మాటలు. దేవుని ప్రత్యేకమైన ఉద్దేశాలు నెరవేర్చడానికి ఇశ్రాయేలు జనాంగం మాట్లాడుతున్న మాటలు ఒక విధంగా చూస్తే, రెండవది దేవుని పని కొరకు యెషయా మాటలు. రెండవది దేవుని పని కొరకు యెషయా మాటలు. మూడవది యెషయాలో నుండి మెస్సయాగానున్న యేసుక్రీస్తు మాటలు అని స్పష్టంగా మనకు కనిపిస్తాయి. ఈ మాటలు మొదటిగా ఇశ్రాయేలు జనాంగం మాటలు. ఎందుకని? వాళ్ళు దేవుని ఉద్దేశాలు నెరవేర్చాలి.
ఈ మాటలు దేవుని పని కొరకు యెషయా పలుకుతున్న మాటలు. ఇంకా మూడవదిగా ఈ మాటలు యెషయాలో నుండి మెస్సయ మాట్లాడుతున్నట్టుగా, అంటే మెస్సయ అనేటువంటి మెస్సయ అయినటువంటి క్రీస్తు మాటలుగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. గర్భమును పుట్టగానే దేవుడు నన్ను పిలిచాను. యాకోబుని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. యాకోబుని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. రెండు జనపదములు లేకపోతే రెండు జనములు నీ గర్భంలో ఉన్నాయి. రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకంగా వస్తాయి. ఒక జనపదము కంటే మరొక జనపదము బలిష్టమై ఉంటుంది. పెద్దవాడు చిన్నవాడికి దాసుడవుతాడు అని ఉంటుంది. ఆ మాటలు దేవుడు రెబెకాతో చెప్పాడు. రెబెకా గర్భంలో ఉన్నటువంటి ఏశావు యాకోబుల నిమిత్తం చెప్పిన మాటలు. యాకోబుని దేవుడు ప్రత్యేకపరుచుకున్నాడు, పిలుచుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. అలాగే ప్రవక్తలను కూడా పిలిచిన దేవుడు మన దేవుడు. ప్రవక్తలను కూడా పిలిచినటువంటి దేవుడు. యిర్మీయా గారు అంటాడు, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షం ఇలాగ సెలవిచ్చింది, గర్భంలో నేను నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని అంటాడు. యిర్మీయాను కూడా గర్భములో రూపింపబడక మునిపే నువ్వు నాకు తెలుసు, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించాను, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించాను అంటారు. గలతీ పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనం చదివితే, అయినను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనులలో తన కుమారుని ప్రకటింపవలెనని ఆయనను నాయందు బయలుపరచను అనుగ్రహింపును అనుగ్రహించినప్పుడు మనుష్య మాత్రులతో నేను సంప్రదింపలేదు. పౌలు గారి మాటలు ఇవి. పౌలు గారి మాటలు. తల్లి గర్భంలో పడింది మొదలుకొని ఆయన నన్ను ప్రత్యేకపరుచుకున్నాడు, తన కృపచేత నన్ను పిలిచాడు, నేను అన్యజనులలో ఆయన యొక్క కుమారుణ్ణి ప్రకటించాలని ఆయనను నాయందు బయలుపరచను అనుగ్రహించినప్పుడు అంటున్నాడు. కాబట్టి ప్రవక్తలను పిలిచాడు.
క్రీస్తును ముందుగానే దేవుడు ఏర్పాటు చేశాడు. తండ్రి అయిన దేవుడు క్రీస్తును ముందుగానే ఏర్పాటు చేశాడు. చూడండి, ఇక్కడ మూడు ముగ్గురు మాట్లాడినట్టుగా మనము ధ్యానిస్తున్నాం. ఒకటి ఇశ్రాయేల్ జనాంగం మాటలు, రెండు ప్రవక్త మాటలు, మూడు క్రీస్తు మాటలు. మరి యాకోబుని, ఇశ్రాయేల్ జనాంగం అంటే ఎవరు? యాకోబు సంతతి వారు. యాకోబుని ఏర్పరచుకున్నాడు. ఇంకా దేవుని పని కొరకు యెషయానే కాదు, యిర్మీయాను, అలాగే కొత్త నిబంధనలో అపొస్తలుడైన పౌలును, మిగిలిన శిష్యుల్ని, వీళ్ళందరినీ ఏర్పరచుకున్నాడు. అలాగే క్రీస్తు మాటలు కాబట్టి తండ్రి అయిన దేవుడు క్రీస్తును ముందుగానే ఏర్పాటు చేశాడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం మనలో ఇరవై ఒకటో వచనంలో మనం అదే చదువుతాం. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెడతాం. లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఒకటో వచనం, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెడతారు. రెండో అధ్యాయం పది పదకొండు వచనాలు, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. యోహాను సువార్త పదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో చూస్తే, తండ్రి చేత ప్రతిష్ఠ చేసి ఈ లోకానికి పంపబడినవాడు. తండ్రి చేత ప్రతిష్ఠ చేసి తండ్రి చేత ప్రతిష్ఠించబడి ఈ లోకానికి పంపబడినవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈనాడు విశ్వాసులైనటువంటి మనల్ని కూడా, నిన్ను నన్ను కూడా జగత్తుకు పూర్వమే పిలిచాడు. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనం, ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే నియమింపబడెను గాని తన్ను మృతులలో నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని ఎడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలమందు ఆయన ప్రత్యక్షపరచబడెను. కాగా మీ విశ్వాసమును నిరీక్షణయు దేవుని యందు ఉంచబడి ఉన్నవి. జగత్తు పునాది వేయబడక మునిపే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన రక్షణ కొరకు ఆయన బలి అవుట కొరకు నియమించబడ్డాడు.
మృతులలో నుండి ఆయనను తిరిగి లేపాడు. మృతులలో నుండి తనను తిరిగి లేపినటువంటి యేసుక్రీస్తు వారు దేవుని ఎడల తన ద్వారా విశ్వాసులైనటువంటి మన నిమిత్తం కడవరి కాలమందు ఆయన ప్రత్యక్షపరచబడ్డాడు. కాబట్టి జగత్తు పునాది వేయబడక మునిపే యేసుక్రీస్తులో నీవు నేను, పిలువబడిన నీవు నేను ఉన్నాం. జగత్తు పునాది వేయబడక మునిపే ఆ సత్యాన్ని మనం గుర్తించాలి. నీ ఏర్పాటు నిన్న మొన్నటిది కాదు, నువ్వు పుట్టాక కాదు, నువ్వు పుట్టాక నువ్వు ఎదిగాక కాదు దేవుడు నిన్ను రక్షించింది. నీ ఏర్పాటు, నీ పిలుపు, నీ సిద్ధపాటు జగత్తు పునాది వేయబడక మునిపే. క్రీస్తును ఎప్పుడైతే దేవుడు ఏర్పాటు చేశాడు, ఆయనకి సమస్తం ఎరిగిన వాడు సర్వజ్ఞాని. ఎందుకంటే సర్వాన్ని సృష్టించిన వాడు ఆయన, సమాజమై ఉన్న దేవుడు. ఆయన ఏ పని చేసినా సమాజంగా తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు చేస్తారు. మొదటి నుంచి మీరు చూడండి, ఆయన సమాజంగా ఉన్నాడు, ఏకత్వాన్ని కలిగి ఉన్నాడు. మామూలు ప్లస్ లాంటి ఏకత్వం కాదు, గుణకారం లాంటి ఏకత్వం కలిగి ఉన్నాడు. ఆయన దేవుడు, ఆయన ఒక్కడే, కానీ ఒంటరి కాదు, సమాజమై ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, వాళ్ళ ముగ్గురిదే ఆలోచన సభ. అందుకే యోబు గ్రంథంలో చదువుతాం, దేవుని ఆలోచన సభలో నువ్వు చేరావా అంట. చాలామంది ఏమంటారంటే ఇరవై నాలుగు మంది పెద్దలు పరలోకంలో ఉన్నారు, వాళ్లతో ఆయన సమాలోచన చేస్తాడు అనుకుంటారు. కాదు, దేవుడుగా, తండ్రి అయిన దేవుడుగా, కుమారుడైన దేవుడుగా, పరిశుద్ధాత్మ దేవుడుగా ముగ్గురు వేరువేరు వ్యక్తుల సమూహమే దేవుడు. కానీ వాళ్ళు వేరువేరంటే అసలు ఒప్పుకోరు. అలానే వాళ్ళు ఒంటరి కాదు, వాళ్ళు సమాజమై ఉన్నారు. వాళ్ళు ఏకత్వాన్ని కలిగి ఉన్నారు. వాళ్ళ మనసు ఒకటే, వాళ్ళ ఆలోచనలు ఒకటే, వాళ్ళ ఉద్దేశం ఒకటే, వాళ్ళ మాట ఒకటే, వాళ్ళ పనులు ఒకటే. ఎవ్వరు ఎన్నడూ ఎవ్వరికి అడ్డురారు. అంతటి ఏకత్వాన్ని కలిగి ఉన్నారు. దేవుడంటేనే ఏకత్వం, ఐక్యత. అదే ఐక్యత దేవుడు లోకంలోనూ అలాగే విశ్వాసులైనటువంటి వారు కూడుకుంటున్న సంఘములోనూ ఏకత్వం కలిగి ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఆయనకి ఎంత ఇష్టం ఐక్యతగా ఉండడం అంటే. కొట్టుకు చావడం, దెబ్బలాటలు పెట్టుకోవడం, విరోధాలు పెట్టుకోవడం, పైకి కలిసినట్టుగా ఉండి లోపల కలవకపోవడం, అది అస్సలు ఇష్టం ఉండదు ఆయనకి. అలాంటి వాళ్ళని ఎప్పటికీ దేవుడు ఆశీర్వాదము, వారికి శాశ్వత జీవాన్ని ఇవ్వడు. నూట ముప్పై మూడో కీర్తన అదే.
ఐక్యత ఉన్న చోటే ఆశీర్వాదము, శాశ్వత జీవం, అంతే. అక్కడ ఉండాలని దేవుడు ఆజ్ఞాపించాడంట. ఐక్యత కలిగి ఉండడం మనోహరం అంటున్నాడు. అంటే అసలు వర్ణించలేమన్నమాట. అది ఎలాంటిదో చెప్పాడు. అహరోన్ని అభిషేకించినప్పుడు తల మీద ప్రతిష్టాపిత ప్రతిష్టాభిషేక తైలాన్ని పోస్తారు తల మీద. ఆ ప్రతిష్టాభిషేక తైలం అది చాలా విలువైంది. అలాంటిది ఇశ్రాయేలీలు ఎవరు కూడా తమ తమ నివాసాల్లో చేసుకోకూడదు. అది దేవునికి మాత్రమే చెందింది. అది చాలా సువాసననిచ్చేదనమాట. ప్రతిష్టాభిషేక తైలం తల మీద కొద్దిగా పోసేవారు అంతే. కానీ ఇక్కడేమంటున్నాడు నూట ముప్పై మూడో కీర్తనలో, అహరోను తల మీద పోయబడింది, ఆ తల నుంచి గెడ్డంలోకి వచ్చింది, గెడ్డం నుంచి అంగీకి, అంగీ మీద పడింది, అంగీకి అంచుల మట్టుకు దిగజారిందంట. అంటే అంగీ అంతా తడిసిపోయింది. అలా అహరోను ఎప్పుడు ప్రతిష్ఠించబడలే. మరి అహరోను ఎవరు? ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు. ఆయన జీవితం అంతా కూడా ఎంతో సువాసన భరితమైనది. క్రీస్తు మనల్ని ప్రేమించి మురుగుడుగా ఉన్నటువంటి మనల్ని పరిమళ వాసనగా చేయడానికి ఆయన మన కోసం బలి అయిపోయాడు. ఐక్యత అంటే ఎంత ఇష్టం దేవునికి. ఐక్యతగా ఉంటే ఆయన పరవశించిపోతాడు. మనం కలిసి ఉంటే ఆయనకి గొప్ప మహిమ, మనం కలిసి ఉంటే ఆయనకి సంతోషం. అపవాది పని ఏంటి? ఐక్యతను చెడగొడతాం. ఎవరో ఒకళ్ళు దూరి, ఎవరో ఒకళ్ళు ప్రవేశించి మన ఐక్యతను చెడగొడతాడు. కలిసి ఉంటే దేవుని నుంచి పొందే మనం ఆశీర్వాదాలు, కలిసి ఉంటే దేవుని నుంచి పొందే మన జీవం, అవి లేకుండా చేసి మన జీవితాలను అస్తవ్యస్తంగా మార్చి మనల్ని నరకపాత్రులుగా చేస్తాడు. అది వాడి పని. మరి దేవుని ఎరిగిన నీవు దేవుని గుణగణాన్ని కలిగి ఉండాలి కదా. దేవుని సమాజంలో ఐక్యత ఉందా? దేవుడు దేవదూతలు చేద్దాం అన్నాడు తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఆమెన్ ఆమెన్ అన్నారు అంతే. ఇక మళ్ళీ ఎదురు చెప్పలే. మనం ఒకళ్ళిద్దరు ముగ్గురు ఉంటే ఒకడి మాటకు ఒకడు అడ్డు వచ్చేస్తాం.
ఒకడు చెప్పేది మరొకడికి నచ్చదు, ఒకళ్ళంటే మరొకరికి గిట్టదు. ఇది మన వ్యవహారం. కానీ దేవుని బిడలకి ఐక్యత ఉంటే, వారు ఐక్యతగా ఉంటే దేవుడు పరవశించిపోతాడు, కార్యం చేస్తాడు. అక్కడ కార్యం చేస్తాడు. ఐక్యతగా ఉంటే ఆయన చేసే కార్యాలు అద్భుతంగా ఉంటాయి. ఆది సంఘం కలిసికట్టుగా ప్రార్థన చేశారు. వాళ్ళు కలిసికట్టుగా ప్రార్థన చేశారు. కలిసికట్టుగా ప్రార్థన చేసి వాళ్ళు దేవుని సేవకుల్ని, ఆ సేవకుల కొరకు, అపోస్తలుల కొరకు ప్రార్థన చేశారు. ఇప్పుడు పౌలు, పేతురు, యోహానును బంధించారు, కొట్టారు. ఆ తర్వాత వాళ్ళని విడుదల చేశారు, భయపెట్టారు. ఎందుకంటే ఒక అద్భుతం చేశారు వాళ్ళు. నలభై ఏండ్ల కంటే ఎక్కువ వయసు కలిగినటువంటి ఒక వ్యక్తి ఎప్పటి నుంచో నడవలేడు, తీసుకొచ్చి శృంగారమైన దేవాలయం వాకిట పెట్టేవారు. ఈ పేతురు యోహానుల వాడిని చూసి నజరేయుడైన యేసుక్రీస్తు నామములో లేచి నిలిచి నడు అన్నారు. వాడు లేచాడు, నిలిచాడు, నడిచాడు, గంతులేసుకుంటూ సమాజం మందిరంలోనికి, దేవాలయంలోనికి వాళ్ళతో పాటు వెళ్ళిపోయాడు. ఈ ప్రసిద్ధమైన కార్యం జరిగింది. ఆ దాన్ని బేస్ చేసుకుని పేతురు గారు సువార్త ప్రకటించారు. ఇది యూదులకు నచ్చలేదు నచ్చలేదు వాళ్ళు కేకేశారు, వాళ్ళు పిలిచారు, మీరు యేసు నామాన్ని బట్టి ఎంత మాత్రం మాట్లాడకూడదు, బోధింపకూడదని చెప్పారు. వాళ్ళు అన్నారు, పేతురు యోహానులు, మేము దేవుని మాట వినడం మేలా, మీ మాట వినడం మేలా? దేవుని దృష్టికి ఏది న్యాయం చెప్పండి, మేము కన్నవాటిని విన్నవాటిని గురించి చెప్పకుండా ఉండలేము అని చెప్పారు. అయితే వాళ్ళని బయ వాళ్ళని శిక్షించి విధం కనుగొనలేక వాళ్ళని గట్టిగా బెదిరించి పంపించేశారు. వాళ్ళు విడుదల పొందిన తర్వాత సంఘం దగ్గరకు వచ్చారు, సుజనుల దగ్గరకు వచ్చారు. ఆ ప్రధాన యాజకులు పెద్దలు చెప్పిన మాటలనే ఉన్నారు. వాళ్ళు విని ఏక మనస్సుతో దేవునికి బిగ్గరగా మొరపెట్టారంట. అపొస్తలుల కార్యం నాలుగో అధ్యాయంలో మనం చూస్తాం. వారు విని ఏక మనస్సుతో దేవునికి బిగ్గరగా మొరపెట్టారు. అప్పుడు ఏం జరిగింది? వాళ్ళు కూర్చున్న చోటు కంపించిందట.
వారు ప్రార్థన చేయగానే వారి కూడి ఉన్న చోటు కంపించింది. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఆయన నామం పేరట ఉంటారో వారి మధ్యలో ఉంటాడు ఆయన. అది సంఘం. సంఘం మధ్యలో ఉంటాడు. విశ్వాసి అయిన నీవు మరొక విశ్వాసితో ఏకమై కలిసి ప్రార్థన చేసిన, కలిసి మాట్లాడుకున్న వారి మధ్యలో ఉంటాడు. వారు ప్రార్థన చేస్తే ఏక మనసుతో భూమి కంపించిందంట, కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు అపోస్తలులు ధైర్యంగా వాక్యాన్ని బోధించారు. విశ్వసించిన వారందరూ కూడా ఏకాత్మ, ఏక హృదయం కలిగి ఉన్నారు. తమ స్థిర చరాస్తులు కూడా మాయి కాదనుకున్నారు వాళ్ళు. అంత ఐక్యతగా ఉన్నారు. ఐక్యతలో ఎంత శక్తి ఉందో తెలుసా? మనం ఐక్యతగా ఉంటే ప్రభు సంతోషపడతాడండి, పరవశించిపోతాడు. దేవుని బిడ్డల ఐక్యత దేవునికి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. ఒక విషయం గమనించండి, మీకు పిల్లలుంటే ఇద్దరు కానీ ముగ్గురు కానీ వాళ్ళు కలిసి ఉంటే మీకు సంతోషమా? దెబ్బలాడుకుని కొట్టుకు చేస్తూ ఉంటే సంతోషమా? ఎప్పుడు మీరు సంతోషంగా ఉండగలరు? మీ పిల్లలు దెబ్బలాడుకుని గొడవలు పెట్టుకుని ఒకరికొకళ్ళు విరోధంగా, లేకపోతే భార్యాభర్తలు కానీ, లేకపోతే అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెండ్రు కానీ, అత్తమామలు కానీ, అత్తా కోడలు కానీ, ఎవరైనా సరే దెబ్బలాడుకుని గొడవలు పెట్టుకుని విభేదాలు సృష్టించుకుంటే మనశ్శాంతి ఉండదా మీకు? మనశ్శాంతి ఉండదు. మరి దేవుని బిడ్డలు కదా మీరు నేను. మరి మనం ఎంత ఐక్యతగా ఉండాలి, ఎంత ఐక్యతగా ఉండాలి. కాబట్టి ఇక్కడ గమనించండి, క్రీస్తును దేవుడు మొదట్లోనే ఏర్పాటు చేశాడు. ఆ క్రీస్తులోనే నిన్ను నన్ను ఏర్పాటు చేశాడు. నువ్వు పుట్టాక ఆయన ప్రణాళిక వేసుకోలే, పుట్టక ముందే ఆయనకు తెలుసు, సమస్తము తెలుసు. ఎందుకంటే ఆయన సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త. ఇదిగో మానవులను చేస్తాను, దేవదూతలను చేస్తాను, దేవదూతల్లో లూసిఫర్ అనే వాడికి అధికారం ఇస్తాను. వాడు తన అధికారాన్ని దుర్వినియోగం చేసుకుంటాడు, తన స్వేచ్ఛను దుర్వినియోగం చేసుకుంటాడు. వాడితో పాటు ఎంతోమంది దూతల్ని వ్యతిరేకంగా వాడి వైపు త్రిప్పుకొని నా వైపు నుంచి తిప్పి నాకు విరోధిగా నిలుస్తాడు. అయినా ఆయన భయపడకుండా చేశాడు. ఆయన భయపడ్డు, ఎందుకంటే సర్వశక్తిమంతుడు. లోబడితే దీవిస్తాడు, లోబడకపోతే న్యాయంగా శిక్షించి నాశనానికి పంపగలడు. ఆయన అసమర్థుడు కాదు, ఆయన నీకులాగా నాకులాగా మానవుడు కాదు. భయపడిపోడు పరిస్థితులను చూసి.
ఆ తర్వాత మానవులు చేద్దాం అనుకున్నాడు. సమాజమైన దేవుడే, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, సమాజమైన దేవుడే మనుషులు చేద్దాం అనుకున్నాడు. మనుషులు చేద్దాం అనుకున్నప్పుడు ఇదిగో మనుషులు కూడా అపవాది మాట విని ఆదాము అవ్వలు ఆయనకు వ్యతిరేకంగా తిరుగుతారనే విషయం ఆయనకు తెలుసు. అయినా ఆయన భయపడడు. అయితే అపవాది వాడి ఆలోచన చేత మానవుణ్ణి దేవుని నుంచి దూరం చేయగలిగితే దేవుడు తన శక్తి చేత తన కుమారుడైన యేసుక్రీస్తును విమోచకుడిగా, రక్షకుడిగా పంపి ఆయన వైపు ఆయన యందు విశ్వాసం ఉంచేటట్లుగా చేసి ఆయన వైపు ఆకర్షించబడినటువంటి వారిని, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని కృపచేత మళ్ళీ నీతిమంతులుగా చేసి మళ్ళీ తిరిగి ఆయనతో సమాధానపరచుకోగలడు. అది ఆయన ప్లాన్. ఇది ఇప్పుడు ప్లాన్ కాదు. జగత్తు పునాది అంటే ఈ రవంతా కూడా భూమి ఆకాశము ఇందులో ఉండే సృష్టించబడక ముందే దేవుడు మనల్ని ఎరిగినవాడు. ఇదిగో ఈ ఈ శతాబ్దంలో ఈ శతాబ్దంలో దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు, క్రీస్తులో ఏర్పాటు చేసుకున్నాడు. మనదంటూ ఏమి లేదండి, మన గొప్పతనం అంటూ ఏదీ లేదు, సమస్తం ఆయనదే. విశ్వాసం ఇచ్చినోడు ఆయన, సువార్త ప్రకటింపజేసినోడు ఆయన, మనల్ని ఆయన వైపు త్రిప్పుకున్నవాడు ఆయన, మనలో విశ్వాసాన్ని పుట్టించినవాడు ఆయన, కృపను ఆశ్రయించేటట్లు చేసినవాడు ఆయన. ఇదంతా దేవుని యొక్క ప్రణాళిక. మరి ఎంత గొప్పోడండి ఆయన. లోకంలో ఎంతమంది లేరు, వాళ్ళెవ్వరికీ లేని ఏర్పాటును దేవుడు నీకు ఇచ్చాడంటే నీవు ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి, ఆయన పట్ల ఎంత ప్రేమ కలిగి ఉండాలి, ఆయన పట్ల నువ్వు ఎంత బాధ్యత కలిగి ఉండాలి. ఇది వదిలేసి ఎంతసేపు లోకం లోకం, శరీరాశలు, నేత్రాశలు, జీవపుడం, ఏం తిందాం, ఏం త్రాగుదాం, ఏం ధరించుకుందాం, ఏం సంపాదించుకుందాం, వాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు, మేమే ఎలాగలం ఎలాగున్నాం, లోక సంబంధమైనటువంటి వాటితో పోటీ పడుతూ లోకం కోసమే మనం బ్రతకాలి, లోకమే మనల్ని బ్రతికిస్తుంది అన్నట్టు లోకంతో పోటీ పడతాం. మన బిడ్డలకు కూడా పోటీ పడే తత్వాన్ని నేర్పిస్తున్నాం. ఇది మన వైఖరి. కానీ దేవుడు నిన్ను ఏర్పరచుకున్న సంగతి, నీవు ఆయన బిడ్డవన్న సంగతి నువ్వు ఎప్పుడు గుర్తిస్తావు? ఎప్పుడు గుర్తిస్తావు? ఐక్యతతో కూడిన సమాజం. నీవు నేను ఐక్యతగా ఉంటే ఆయనకి చాలా ఇష్టం. ఆ విషయాన్ని నువ్వు గుర్తించు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో, చెప్పుకుంటూ వెళితే అనేకమైన సంగతులు మనం చెప్పుకోవచ్చు. ఇక్కడితో ఆగుదాం. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.